అందరికీ నమస్తే అండి. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆర్థిక మూలాల మీద దెబ్బ కొట్టాలన్నా, వైసీపీలో కీలకమైన నాయకుల మీద దెబ్బ కొట్టాలన్నా ఫస్ట్ Target Peddireddy రామచంద్రారెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన ఒకటే ఫోకస్ చేశారు, కమ్మ సామాజిక వర్గాన్ని టార్గెట్ చేశారు. కమ్మ సామాజిక వర్గంలో ఆర్థిక మూలాలు బలంగా ఉన్న వ్యక్తులను టార్గెట్ చేశారు. తెలుగుదేశం పార్టీకి ఫైనాన్షియల్గా సపోర్ట్గా ఉన్న వాళ్ళని టార్గెట్ చేశారు. సో ఇదంతా కూడా అంటే చంద్రబాబు గారిని ఒంటరిని చేసి చంద్రబాబు గారు చుట్టుపక్కల ఉన్న వ్యక్తుల్లో నైతిక స్థైర్యం దెబ్బతీసి, ఆర్థిక మూలాలు దెబ్బతీసి, వ్యాపారాలు దెబ్బతీసి చంద్రబాబు గారిని ఒంటరిని చేయాలి అనే లక్ష్యంతో పనిచేశారు. ఐదేళ్ళు అదే పనిలో ఉన్నారు. సో అందుకే కక్ష సాధింపులు, అక్రమ కేసులు, తప్పుల మీద తప్పులు ఎక్కువైపోయాయి. తప్పుడు పనులు ఒకటి చేస్తే ఇప్పుడు ఒక అబద్ధం ఆడితే దాన్ని కవర్ చేసుకోవడానికి వెయ్యి అబద్ధాలు ఆడతారంటారు. అలాగే ఒకసారి తప్పుడు కేసులు పెడితే దాన్ని కవర్ చేసుకోవడానికి అనేక తప్పులు చేస్తారు. అదే పని వైసీపీ చేసింది. చివరికి అది ప్రజలు అర్థం చేసుకున్నారు కాబట్టి పదకొండు సీట్లు ఇచ్చారు. సరే, అది పక్కన పెడితే ఒకవేళ ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కూడా అదే ఆలోచన చేస్తే, ఒకవేళ ఆ ఆలోచన చెయ్యకపోయినా గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత ఆ స్థాయిలో చంద్రబాబు గారిని వ్యక్తిగతంగా టార్గెట్ చేసింది పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు. కుప్పంలో చంద్రబాబు గారిని టార్గెట్ చేయడం, చంద్రబాబు గారిని ఏకవచనంతో సంబోధించడం, అతన్ని ఓడించేస్తాము అది ఇది అని చెప్పడం, లోకేష్ని నానా మాట్లాడడం, చివరికి సొంత జిల్లాలో సొంత నియోజకవర్గంలో చంద్రబాబు గారు ప్రతిపక్ష హోదాలో తిరుగుతున్న రాళ్ళు వేయించడం, కొట్టించడం, అక్రమ కేసులు పెట్టడం, నాన్ బెయిలబుల్ సెక్షన్లు పెట్టడం, టీడీపీ కార్యకర్తలను వందలాది మందిని ఊళ్ళో వదిలేసి వెళ్ళేలా చేయడం, కక్ష సాధింపు చేయడం, ఇవన్నీ జరిగాయి. సో మరి ఇప్పుడు చూస్తూ చూస్తూ ఊరుకోలేరు. అంత సహనశీల అయితే ఇప్పుడు టీడీపీలో లేరు. నారా లోకేష్ గారు రెడ్ బుక్లో కూడా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి పేరు, మిథున్ రెడ్డి గారి పేరు ఉంది అని అంటున్నారు. అంటే ఇప్పుడు పెద్దిరెడ్డి గారు ఒకవేళ టార్గెట్ అయితే అతన్ని టార్గెట్ చేసి అష్టదిగ్బంధనం చేయడం చాలా ఈజీ. ఎందుకంటే గత ఐదేళ్ళు టీడీపీ అధికార వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు నెంబర్ టూ పొజిషన్లో నెంబర్ టూ పొజిషన్లో చక్రం తిప్పారు. అనేక వ్యవహారాల్లో తలదూర్చారు. సివిల్ వర్క్స్ కాంట్రాక్టుల్లో కానీ, కాంట్రాక్టులు not only in Andhra Pradesh, తెలంగాణలోనూ కొన్ని కాంట్రాక్టులు చేశారు, దేశవ్యాప్తంగా ఇతర చోట్ల కూడా కొన్ని కాంట్రాక్టులు చేసింది వాళ్ళ కంపెనీ. ఎందుకంటే బీజేపీ పెద్దలతో ఉన్న సన్నిహిత సంబంధాల ద్వారా కొన్ని చేశారు, కానీ ఎక్కువ ఏపీలోనే చేశారు. అలాగే ఆ జిల్లాలో ఉన్న ఎర్రచందనం వ్యవహారంలో ఆయన మీద కొన్ని ఆరోపణలు ఉన్నాయి. నియోజకవర్గంలో ప్రభుత్వ భూములు, నిషేధిత భూములు, అసైన్డ్ భూముల వ్యవహారాల్లో ఆయన మీద కొన్ని ఆరోపణలు ఉన్నాయి. అవసరం లేని చోట నీటి ప్రాజెక్టు కడతామని చెప్పి అనుమతులు లేకుండా ప్రాజెక్టులు కడతామని చెప్పి రైతుల నుంచి భూమిని సేకరించారని కొన్ని ఆరోపణలు ఉన్నాయి.
అలాగే ఒక పాల డైరీ పెట్టి ఆ డైరీ పేరు రైతు రైతులకు చాలా డబ్బులు, తక్కువ డబ్బులు ఇచ్చి రైతులు శ్రమ దోచుకున్నారు, అన్యాయం చేశారు, అక్రమం చేశారనే ఆరోపణలు ఉన్నాయి. ఇలా చాలా ఆరోపణలు ఉన్నాయి. ఈ క్రమంలోనే ఆయన రెండు వేల పంతొమ్మిది ఎన్నికల అఫిడవిట్లో ఎంత ఆస్తులు చూపించారు, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల అఫిడవిట్లో ఎంత ఆస్తులు చూపించారు, అసలు రెండు వేల పద్నాలుగులో ఆయన ఆస్తులు ఎంత, ఈ మధ్యలో ఆయన ఎంతెంత సంపాదించారు, ఆయన ఎన్ని కంపెనీల్లో డైరెక్టర్లుగా ఉన్నారు, వాళ్ళ బంధువులు, ఈ వ్యవహారాలన్నింటితో కూడా బీసీవై పార్టీ అధినేత రామచంద్ర యాదవ్ గారు కొన్ని నెలల కిందట కేంద్ర హోంశాఖకు ఒక లేఖ రాశారు. అమిత్ షా గారిని కలిసి ఒక లేఖ ఇచ్చారు. అందులో కొన్ని ప్రాథమిక ఆధారాలు కూడా ఇచ్చారు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ముప్పై ఐదు వేల కోట్ల అవినీతి చేశారు, వాళ్ళ కంపెనీ టర్నోవరు రెండు వేల పద్నాలుగు నాటికి ఎంత ఉండేది, రెండు వేల పంతొమ్మిది నాటికి ఎంత ఉంది, కానీ రెండు వేల ఇరవై మూడు వచ్చేసరికి ఇంత పెరిగింది. సో ఈ పెరగడం వెనక కొన్ని షెల్ కంపెనీలు పుట్టుకొచ్చాయి, దాని ద్వారా అనేక లావాదేవీలు జరిగాయి అని కొన్ని ప్రాథమిక ఆధారాలతో ఆయన ఏ ఏ ప్రాజెక్టులు ఎక్కడెక్కడ ఎలా జరిగిందని కేంద్ర హోంశాఖ ఇచ్చి సిబిఐ ఎంక్వైరీ చేయించమని అడిగారు. సరే, ఆ లేఖని కేంద్ర హోంశాఖ పట్టించుకోలే, పక్కన పెట్టేశారు. కానీ జరిగిన కొన్ని వాస్తవాలు ఉన్నాయి. సో ఇప్పుడు ఒకవేళ తెలుగుదేశం పార్టీ కనుక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆర్థిక మూలాలను దెబ్బకొట్టాలంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ఆలోచన చంద్రబాబు గారు చేస్తే, పోనీ చేయకపోయినా గతంలో జరిగిన అవమానానికి, పరాభవానికి, ఎదురైన కేసులకు, కక్ష సాధింపులకు బదులు తీర్చుకోవాలన్నా సరే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిని టార్గెట్ చేసే అవకాశం ఉంది అవకాశం ఉంది ఆల్రెడీ అది మొదలైంది కూడా. సో అందుకే ఇప్పుడు చాపకింద నీరులాగా ఇంటర్నల్గా పెద్దిరెడ్డి వ్యవహారాల మీద ప్రభుత్వం దృష్టి పెట్టింది. ప్రభుత్వంలో ఒక ఒక సెక్షన్ పర్టికులర్గా డోర్ తీసి సరిపోద్ది, ఒక సెక్షన్ పర్టికులర్గా దృష్టి పెట్టారనమాట ఈ వ్యవహారాల మీద. సో అందుకే జగన్మోహన్ రెడ్డి గారు ఇది జగన్మోహన్ రెడ్డి గారికి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఒక రకంగా వైసీపీ ఆవిర్భావం తర్వాత నుంచి కీ రెండు వేల పద్ రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో ఈవెన్ అంటే వైసీపీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆ పార్టీ వనరులు సమకూర్చడంలో జగన్మోహన్ రెడ్డి గారి పాదయాత్రకు సంబంధించి కొన్ని జిల్లాల్లో నేతృత్వం వహించి ఫైనాన్షియల్ సర్దుబాట్లు చేయడంలో వీటన్నిటిలో కూడా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు కీ రోల్ పోషించారు. సొంత డబ్బులు చాలా ఖర్చు పెట్టారు పార్టీ కోసం. అందుకని జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చాక పెద్దిరెడ్డి గారికి ఫైనాన్షియల్గా ఫ్రీ హ్యాండ్ ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు కూడా. సో అందుకే పెద్దిరెడ్డి గారు కూడా కొన్ని కొన్ని వ్యవహారాల్లో తలదూర్చారు. అలా సంపాదించిన డబ్బులతోనే పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారిని ఓడించడానికి భారీగా డంప్ చేయడం, కుప్పంలో చంద్రబాబు గారిని ఓడించడానికి భారీగా డంప్ చేయడం, ఇవన్నీ జరిగాయి. విద్యుత్ కాంట్రాక్టులు కానీ అటవీ శాఖ విషయంలో కానీ చాలా వ్యవహారాల్లో తలదూర్చి చేశారు కాబట్టి. సో ఇప్పుడు ఈ ఆర్థిక మూలాల మీద దెబ్బ కొట్టాలన్నా లేదా వాస్తవాలు ప్రజలకు తెలియాలన్నా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి ఫస్ట్ టార్గెట్ అయ్యే అవకాశం ఉంది. సో ఇప్పుడు ఈ ప్రభుత్వం ఫస్ట్ టార్గెట్ పెద్దిరెడ్డి గారే అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదన్నమాట. Thank you.